That is
అంటే ఇక్కడ నార్మల్గా ఇప్పుడు స- ఇప్పుడు పొలిమేర టూ పెద్ద హిట్ అయింది and people love to meet.
meet.
అందరూ ఒక మీ టీమే ఉన్నారు, మీ యూనిటే ఉన్నారు, ఓ వంద మంది ఉంటారు.
Yeah! <laughs> Exactly. That's what, yeah!
వాళ్ళందరినీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పది మంది, అక్కడ పది మంది, వీళ్ళందరూ కలిపితేనే ఒక నలభై యాభై మంది ఈజీగా అవుతారు.
హ్మ్. అవును.
సో ఇక్కడ that practice will automatically take place.
వేల్చే ఇప్పుడు నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, ఇప్పుడు నేను డైరెక్షన్ టీంలో ఉన్నాను కాబట్టి I have worked with all ఎడిటర్తో కూర్చొని, ఎడిటింగ్ టీమ్తో కూర్చున్నాను, ఆర్ సెట్లో ఆర్ట్ టీమ్తో కూర్చున్నా, కెమెరా టీమ్. సో ఒక వన్ ఇయర్ జర్నీ నాకు వన్ ఇయర్ పట్టింది వీళ్ళందరితో కలవడానికి. నాకు సెట్లో వర్క్ కాబట్టి ఇవాళ ఏం చేస్తున్నారు ఏంటి నాకు ఆ క్లారిటీ ఉంటుంది కాబట్టి అదే మాట్లాడతాను.
అవును.
బట్ వాళ్ళతో ఒక పర్సనల్ లెవెల్లో కనెక్ట్ అవ్వడానికి నాకు వన్ ఇయర్ పట్టింది.
పట్టింది. పట్టింది. అదే ఇప్పుడు కన్ మీ వర్క్ గురించి ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఆ రోజున్న Programme, next day even.
మాట్లాడు exactly. That way I'm very good at communicating.
అంటే you're a good administrator.
<laughs> True, అంతే.
అదే అడ్మినిస్ట్రేటర్ అందరితో మాట్లాడక్కర్లేదు కదా, నెక్స్ట్ పర్సన్తో మాట్లాడితే చాలు.
మాట్లాడ పర్సన్‌తో మాట్లాడితే చాలు.
ఓకే, బట్ నా రెండు పాయింట్లు మళ్ళీ ఇప్పుడు యాక్టర్ అవ్వాలనుకున్న దానికి నువ్వు చెప్పిన రీజన్స్ బాగున్నాయి.
హ్మ్.
ఎందుకంటే నువ్వు చిన్నప్పుడే స్టార్డమ్లోకి వెళ్ళిపోయావు స్కూల్లో, తర్వాత ఫ్యామిలీలో డాక్టర్ అయ్యి అదొక స్టార్డమ్, రెండు స్టార్డమ్లు చూసావు already.
అవును. స్టా ట్రూ. అవును.
This is third stage in life.
హ్మ్. Yeah!
ఇప్పుడు యాక్టర్ ఓకే, బట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి కూడా వెళ్ళి అవతల ప్రొడక్షన్ కూడా హ్యాండిల్ చేసి ఇది ఈ ఇంట్రెస్ట్ ఎట్లా డెవలప్ అయింది?
హ్మ్. అవును. అది నా ఈ five years journey sir. Two thousand ఎయిటీన్లో నేను ఇండియా వచ్చాను. టూ థౌజండ్ సెవెంటీన్ ఎండింగ్లో వచ్చాను. టూ థౌజండ్ ఎయిటీన్లో అసలు మిస్ ఇండియా పార్టిసిపేట్ చేద్దామని నేను ఇండియా వచ్చాను.
అదొక మళ్ళీ అదొక stardom.
Start <laughs> so Miss India ఆ ఇయర్ పార్టిసిపేట్ చేయడం అయ్యింది. Out of one hundred and fifty గర్ల్స్లో ఇన్ తెలంగాణ అందరు వచ్చారు. I think నా నేను పార్టిసిపేట్ చేసిన ఇయరే ఫారియా, then Dimple Hayathi, మన ఇప్పుడు గౌతమ్ మీనన్ గారితో వర్క్ చేసిన సిద్ధి ఇద్నాని. సో మేమందరం ఆ ఇయరే పార్టిసిపేట్ చేసాము. అందరం పార్టిసిపేట్ చేసాం. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు సెలెక్ట్ అవ్వలేదు for various reasons.
For various
So నేను సెలెక్ట్ అయ్యాను. Then we went to Bengaluru. Then I was crowned as Miss India Telangana. ఈ స్టేట్ని నేను రిప్రజెంట్ చేశాను. బట్ మనకి పాజెంట్రీ అంత ఇక్కడ అవేర్నెస్ లేదు కాబట్టి ఈ- ఏ స్టేట్ని ఎవరు రిప్రజెంట్ చేస్తారో అంత మనకి ఐడియా లేదు.
great.
జస్ట్ మిస్ ఇండియా అని తెలుసు కానీ అసలు ఆ సెలెక్షన్స్ ఎలా ఉంటాయి, ఏమేం రౌండ్స్ ఉంటాయి, ఏం చూసి వాళ్ళని వాళ్ళకి తెలియదు.
ఆ ప్రొసీజర్స్ ఏంటన్నది తెలియదు.
ఇక్కడ మనకు కొంచెం పాజెంట్రీ అవేర్నెస్ చాలా తక్కువ. సో దా అసలు దానికోసమని వచ్చాను నేను fact. Then slow slowly when I was in Mumbai, yeah.
One minute. ఇప్పుడు ఓకే, డాన్స్ నేర్చుకున్నావు కాబట్టి డాన్స్ చేసావు.
పాటలు వచ్చి కాబట్టి పాటలు పాడు. అసలు ఈ మిస్ ఇండియాలోకి వెళ్ళాలి అన్న ఆలోచన ఏంటి? అన్ని నీవన్నీ చాలా విచిత్రమైన కాంబినేషన్.
చిత్రం కదా. అన్నిటికీ కాజ్ అదే సార్, ఇందాక నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి.
స్టార్డమ్లోకి వెళ్ళిపోవడమే.
స్టార్డమ్లోకి వెళ్తే నేను చెప్పేది వింటారు. నేను చేయాలనుకుంటున్న సర్వీస్ are నేను నేను ఒక ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, నేను విన్నాను సార్ ఈ స్టేట్మెంట్, నువ్వు యాక్టర్వి నీకెందుకు పాలిటిక్స్ గురించి, ఆర్ నువ్వు యాక్టర్వి you know ఏ వీళ్ళు సోషల్ సర్వీస్ అవి చేస్తున్నారంటే జస్ట్ ఫేమ్ కోసం చేస్తున్నారా అది ఇది అని. ఇవన్నీ నేను వింటా. అంటే చాలా మంది యాక్టర్స్ గురించి జనాలు అన్నప్పుడు నేను ఇవతల వైపు ఉన్నాను ఉన్నాను కదా.
అంతేగా.
సో I don't ఆ నిందలు నేను మోయాలనుకోవట్లేదు. ఫస్ట్
అంటే ఇప్పుడు సినిమా సినిమా వరల్డ్కి పొలిటికల్ వరల్డ్కి మధ్యలో బ్యారియర్ ఏదైతే ఉందో అది చెరిగిపోయింది.
చెరిగిపోయింది, అవును.
చెరిగిపోయింది. ఎందుకంటే
బట్ స్టిల్ పీపుల్ are ఆ యాక్సెప్టెన్స్ రావట్లేదు.
Run of the mill world అది.
ఎగ్జాక్ట్లీ.
ఉమ్.
అంటే నేను నిజంగా ఒక నాకేంటంటే సార్, ఒక్క దాంట్లో నేను ఇన్వెస్ట్ చేశాను అంటే emotionally, physically, in whatever way, I have to be well trained. అది నాకు చిన్నప్పటి నుంచి ఆ- నాకు ఆ బుక్కిష్ మెంటాలిటీ ఉంది. ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, final exams, whatever exam, నేను ఎంత హార్డ్ వర్క్ ఒక యూనిట్ టెస్ట్ రాయడానికి ఎంత హార్డ్ వర్క్ పెడతానో ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి అంతే హార్డ్ వర్క్ పెడతాను. ఒక ప్లానింగ్తో వెళ్తాను. So that I apply that in every field.
Okay
నేను ఇప్పుడు రేపు పాలిటిక్స్లో రావాలనుకున్నా లేకపోతే యాక్టింగ్ చేయాలనుకున్నా, whatever it is, I need to have the understanding and the information for me to talk or to you know ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి.
అదే.
సో ఇప్పుడు నేను సడన్గా నేను యాక్టర్ని అయిపోయి ఇప్పుడు నాకు ఫేమ్ వచ్చింది కదా అని ఏది పడితే అది మాట్లాడకుండా దానికన్నా ముందే I prepared myself in various sectors.
ఇప్పుడు ఈ మిస్ ఇండియాకి సంబంధించి ప్రిపరేషన్స్ ఏంటి చేసావు?
యా, చాలా ఉన్నాయి సార్. అమ్మ బాబు.
డైటింగ్ డైటింగ్.
డ- నేను ఆ- ఇది కూడా చెప్తాను. This is whole journey. I think I was when I started Miss India అవ్వాలి నేను అని ఫిక్స్ అయినప్పుడు I was eighty four kilos, eighty four. But Miss ఇండియాకి they need to have a slim figure or ఫిట్గా ఉండాలి, ఎక్సెట్రా ఎక్సెట్రా.
అవును.
I started, నేను టూ థౌజండ్ సెవెంటీన్ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో సెప్టెంబర్ నుంచి I started training myself. September, October, November, December, four months I used to work on my diet and complete four months డైట్లోనే ఉన్నాను.
డైట్ అంటే?
డైట్ అంటే I have to cut down extra carbs, ఎక్కువ you know high glycemics glycemic index ఉన్న ఫుడ్స్ కట్ చేసేయాలి. లైక్ రైస్ కూడా తినేదాన్ని కాదు నేను. I used to eat quinoa or brown rice కూడా కాదు. ఇప్పుడు at least I'm eating brown rice. అప్పుడు కీన్వా, మిల్లెట్స్, ఇది కూడా అది కూడా ఇంత చిన్న portion or huge amount of boiled vegetables, salads, పచ్చి కూరగాయలు లేకపోతే ఉడకబెట్టిన కూరగాయలు.
బా, చాలా కష్టం కదా.
అవే ఫోర్ మంత్స్ నేను ఇదే డైట్కి స్టిక్ స్టిక్ ఆన్ అయితేనే ఎయిటీ ఫోర్ నుంచి సిక్స్టీకి వచ్చాను నేను.
బా, ట్వంటీ ఫోర్ కేజెస్ తగ్గి
తగ్గాను. I I worked on my diet, I worked on my, అంటే మనకి ర్యాంప్ వాక్ రావాలి because అక్కడ మనం ఒక డిజైనర్ వేర్ వేసుకొని we have to walk with confidence.
Yes.
ఇంత ఇంత హీల్స్ ఇస్తారు.
So that was there. And I used to work on my question and answer. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగితే దాన్ని నేను ఎలాగా నా పర్సనాలిటీ కనపడేలాగా నేను ఎలా ఆన్సర్ చేయాలి, Yeah, how you articulate in given, అంటే అప్పటికప్పుడు అడుగుతారు.
ఎంత ఆర్టిక్యులేట్గా చెప్పాలి.
You only ఆ క్వశ్చన్ వింటున్న టైంలోనే you have to articulate in your mind.
yes Yes
So that's there. ఆలోచించుకునే time ఉండదు. ఫోర్త్ థింగ్ వచ్చేసి I have to do my own hair and makeup. అంటే forty five days we go on representing various brands, మాకు స్పాన్సర్ చేసిన బ్రాండ్స్ అన్నిటికీ. So we have to do our own makeup, hair, then photo shoots చేసినప్పుడు how do how to pose. So వీటన్ని
దీనికి ఎవరైనా మీకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఉంటారా? మీ సెల్ఫ్ ట్రైనింగ్ ఏనా?
ఉంటారని కూడా నాకు తెలియదు ఆ టైంలో.
ఓ
ఉన్నారు, there are people. మనకి హైదరాబాద్లో ఇయర్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది, one of the Miss India contestant start చేసింది, నిఖితా తన్వాని అని. బట్ బిఫోర్ that ఢిల్లీలో, ముంబైలో, పూణేలో ఉండేవి. I didn't even know that. నేను అన్ని యూట్యూబ్ వీడియోస్, ఐశ్వర్యరాయ్ వీడియోస్, సుష్మితా సేన్, నాకు లారా దత్త చాలా ఇష్టం.
ఓకే
లారా దత్త ఆర్ ఆ ఇయర్లో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సెవెంటీన్ వరకు మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ వాళ్ళ వీడియోస్, వాళ్ళ క్వశ్చన్ ఆన్సర్స్ ఎట్లా ఆన్సర్ చేశారు, ఎలా నడిచారు, ఎలా మాట్లాడారు, అవి అవన్నీ చూసి ఆన్లైన్లో ప్యాజెంట్ కోచింగ్ కొన్ని కొన్ని వీడియో వీడియోస్ ఉంటాయి, వాటి మీద డిపెండ్ అయ్యి నేను ఓన్గా చేసుకున్నాను ఫోర్ మంత్స్.
ఓకే
సో జాన్లో వి ఫెబ్లో we had selections అంతా అయిపోయింది. విన్ అయ్యాను Feb twenty fourth twenty eighteen. Then నాకు ఇంకా టైం ఇచ్చారు. ఇక్కడ వరకు I was happy. I remember back stage నేను విన్ అయిన అప్పుడు Feb twenty fourth I was crowned Miss India Telangana. The one of the team member they call me back stage and తను నాకు ఏం చెప్పిందంటే, కామాక్షి ఇప్పుడు you won the title but you have to, నేను అప్పుడు సిక్స్టీ టూ ఉన్నాను, సిక్స్టీ టూ సిక్స్టీ కాదు సిక్స్టీ టూ ఉన్నాను. She said you looking little chubby on screen, you have to
sixty టూకే చబ్బియా?
Yeah chubby అంటే వేరే కంటెస్టెంట్స్ అందరు ఇంకా లీన్ లీన్ ఉన్నారు ఉన్నారు
ఇంకా లీన్గా ఉన్నారు అది. But you are also a tall girl.
Tall girl అంతే. మిస్ ఇండియాకి హైట్ రిక్వైర్మెంట్ నేను చేసినప్పుడు ఫైవ్ సెవెన్ ఉండాలి, తర్వాత ఇప్పుడు ఫైవ్ త్రీకి మార్చారు.
Okay.
So I'm five seven five seven.
How tall are you? Five seven.
So she she to exact అంటే ఇవే వర్డ్స్ యూస్ చేసింది తను, you have to put down little weight, you నువ్వు ఫిఫ్టీ అవ్వాలి, లేదు అంటే if you don't groom yourself.
అబ్బా.
ముగ్గురు కంటెస్టెంట్స్ నన్ను క్రౌన్ చేశారు. అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ మా ముగ్గురు సెలెక్ట్ చేశారు. బెంగళూరుకి వెళ్ళాము, మా ముగ్గురులో నన్ను క్రౌన్ చేశారు.
Okay.
Then she said we have to give your crown to some some X person. ఇంకా ఇద్దరు ఇద్దరు కంటెస్టెంట్స్లో ఒకళ్ళ నేమ్ చెప్పింది తను.
నాకు నేను అప్పుడే చాలా షాక్ అయ్యాను. అక్కడి వరకు I was happy, okay, నేను పెట్టిన ఎఫర్ట్స్కి అంత వర్క్ అవుతుంది ఎక్సెట్రా ఎక్సెట్రా అంత అనుకుంటా ఉన్నాను. I still remember, ముందు నాకు మాకు క్రౌన్ చేసిన ముందు నైట్ స్టేజ్ అంతా రెడీ చేస్తున్నారు. ఆ హోటల్లోనే, రెనజాన్స్ హోటల్లోనే మే మాకు రూమ్స్ ఇచ్చారు. అక్కడే హాల్లో they crowning us. వాళ్ళు సెట్ అంతా రెడీ చేస్తున్నారు స్టేజ్ అంతా. I I remember sitting on the floor and weeping. ఇంత కష్టపడ్డాను, రేపు టైటిల్ నాకు వస్తుందో రాదో అని ఏ- ఏడుపు.
ముందు రోజు భయపెట్టింది కదా అమ్మాయి నిన్ను.
ఆ ముందు రోజు కాదు, విన్ అయిన తర్వాత భయపెట్టింది.
విన్నిన తర్వాత, విన్ అయిన తర్వాత భయ
బట్ నాకు it was an emotional journey. ఎందుకంటే when I was in China, my father said, నేను పాజెంట్రీ అంటే this lot of cost అండి, it is very expensive affair. అసలు ఐడియా లేదు, చెయ్యాలి, చి- దూకేసిన తర్వాత నేను ఒక్కొక్కటి అమర్చుకుంటూ వచ్చాను. Then my father said, నేను వన్ రూపీ కూడా ఇవ్వను, నేను ఎందుకు, why why are you studying medicine, నేను I will not, చిల్లి గవ్వ కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో అన్నాను.
ఏది ఈ మిస్ ఇండియా contest?
Miss ఇండియాకి.
ఓకే.
I said okay, ఇవ్వకండి, నేను ఇప్పుడు హాస్పిటల్లో వర్క్ చేస్తున్నా, I take whatever stipend I'm getting and I do some part time job,
<clears throat> హ్మ్.
నేనే ఎర్న్ చేసుకుంటా అనేసి. నేను He's a cameraman, operative cameraman.
What is your father? మీ నాన్నగారు ఏం చేస్తారు? Okay.
So నేను చైనాలో ఉన్నప్పుడు నా స్కెడ్యూల్ ఎలా ఉండేదంటే, literally I used to wake up at six o'clock, seven thirty కల్లా హాస్పిటల్లో ఉండాలి. ఎందుకంటే ఎయిట్కి రౌండ్ స్టార్ట్ అవుతాయి, డాక్టర్స్ అన్ని ఫైల్స్ ఇచ్చేస్తారు, we have to see వాళ్ళు ఏ కేసెస్, ఎవరి దగ్గరికి వెళ్తాం, ఏ పేషెంట్స్ దగ్గర, ఆ రిపోర్ట్ అంతా రాసుకోవాలి. ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు రౌండ్స్ అయిపోయిన తర్వాత then we have to sit and write all the required, అంటే will will follow up, ఎవరు ఫాలో అప్లో ఉన్నారు, ఎవరు ఇవాళ అడ్మిట్ అయ్యారు. సో అంత అంత that is what junior we as interns do there.
రొ ఆ! Okay. <clears throat> హ్మ్.
Twelve o'clock అయిపోయేది. I used to take my bike and immediately run to this Indian restaurant అక్కడ. ఆ ఇండియన్ రెస్టారెంట్లో నేను ఇండి అక్కడ చైనాలో ఇండియన్ రెస్టారెంట్స్కి చాలా డిమాండ్, అంటే మన ఫుడ్, మన కల్చర్ ఎక్స్పీరియన్స్ చేయాలని వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు.
డిమాండా? చైనా వాళ్ళు.
యా.
హ్మ్.
సో ఒక విక్కీ దాదా అని ఆయన ఉండేవాళ్ళు. He used to run that Indian restaurant. He's from Delhi. He said, I need Indian dances, మనకి పర్ఫామ్ చేస్ చేస్తున్నామంటే ఇంకా ఎక్కువ మంది వస్తారు అని చెప్తే, I said, I will perform, నాకు ఎంత పే చేస్తారంటే, he said మన ఇండియన్ కరెన్సీలో ఒక, he used to pay me fifty thousand every month.
perform. Okay.
So నేను ఇక్కడ హాస్పిటల్ ట్వెల్వ్ వరకు చేసి ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి మేకప్ చేసుకొని టక టక డ్రెస్ చేంజ్ చేసుకొని, యా, లేరు కదా, సో స్టేజ్ ఎక్కేసి I used to perform for two hours.
సొంతంగా. అక్కడ ఇంకేం మేకప్ మ్యాన్‌లు గట్టా ఉండరు కదా! మేకప్ మన హ్మ్.
మాకు ఉండేదే టూ అవర్స్ బ్రేక్ మధ్యలో, Twelve to two.
హ్మ్.
So నేను ఇక్కడికి వచ్చి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక పర్ఫార్మెన్స్ చేయాలి. ఫోర్ పర్ఫార్మెన్సెస్ చేసి నేను మనీ సేవ్ చేద్దామని వాళ్ళకే అన్న, ఫుడ్ కూడా మీరే పెట్టాలి నాకు, because నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి, ఆ మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు కదా.
అబ్బా!
హ్మ్.
So they used to give me food. నేను మళ్ళీ ఫుడ్ తినేసి మళ్ళీ హాస్పిటల్కి డైరెక్ట్, ఇంకా రెస్టింగ్ టైం ఏం లేదు. I used to come to hospital.
హ్మ్.
మళ్ళీ టూ థర్టీ నుంచి అంతా స్టార్ట్ అయ్యేది till six thirty in the evening. మళ్ళీ సిక్స్ థర్టీ నుంచి హోటల్కి వెళ్ళేదాన్ని, రెస్టారెంట్కి వెళ్ళేదాన్ని. సెవెన్ ఓ క్లాక్ నుంచి నైన్ వరకు మళ్ళీ పర్ఫామ్ చేయాలి, ఫోర్ పర్ఫార్మెన్సెస్.
అబ్బా!
అయిన తర్వాత I used to have my dinner there at nine thirty. Then I used to come back home by ten ten thirty. I used to sleep. మళ్ళీ మార్నింగ్ కొంచెం ఎర్లీగా లెగాలి, ఎందుకంటే నాకు మధ్యలో ఫాలో మిస్ అవుతాను కదా, సిక్స్ థర్టీ నుంచి డైరెక్ట్ అటు వెళ్ళిపోతున్నాను.
అవును.
So I have to wake up little early. I used to hardly sleep for like four five hours. This happened for seven months.
ఓహో!
Seven months ఇదే <laughs> మన సై సైకిల్ అంతా. అంటే ఈ ఎఫర్ట్స్ అన్నీ గుర్తొచ్చాయి నన్ను క్రౌన్ చేసే ముందు రోజు, when I was sitting there ఆ స్టేజ్.
yes. నీ స్ట్రగ్ నీ స్ట్రగుల్ అంతా గుర్తొచ్చింది.
Exactly. And my mom helped me financially, my grandparents helped me. వాళ్ళకి తెలియదు అసలు ప్యాజెంట్ అంటే ఏంటో ఏం తెలియదు. ఓకే, అదేదో చేయాలనుకుంటుంది, సపోర్ట్ చేద్దామని. నేను అంత ఎర్న్ చేసుకొని వచ్చినా ఆ మనీ సరిపోలేదు. అదే అందుకే అంటున్నాను, it's a very costly affair pageantry.
అబ్బా!
Yeah, so వీళ్ళందరూ
టోటల్‌గా ఎంత ఖర్చయిందమ్మా నీకు?
I think దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయి ఉంటుంది.
అబ్బా!
Yeah, with all the shopping, heels అని, బట్టలని, you know doing all the grooming, జిమ్కే నేను స్పెండ్ చేశాను, ట్రైనర్స్ కానీ.
హ్మ్. హ్మ్.
So I have spent so much. Mummy help చేశారు బాగా తనకి. అంటే వీళ్ళకి ఏంటంటే నేను పెట్టే డెడికేషన్, హార్డ్ వర్కే వాళ్ళకి కనిపిస్తుంది. సో అందుకే they don't know ఏమవుతుందో రేపటి రోజు తెలియదు. ఇంత కష్టపడుతుంది, మనం సపోర్ట్ చేయాలి అనేది మాత్రం మా మామ్ <laughs> తెలుసు, అదొక్కటే తెలుసు.
అదొక్కటే రిజిస్టర్ అయింది. అదే.
సో ఆ రోజు బ్యాక్ స్టేజ్ విన్ అయిన తర్వాత ఆవిడ ఏదైతే మాటలు అన్నారో, you have to put down your weight, fifty అవ్వాలి, sixty two you only have అంటే, అది Feb twenty fourth, May sixth కల్లా అందరం ముంబై వచ్చేయాలి. సో వాళ్ళతో టూ మంత్స్ ట్రావెల్ చేస్తే ఆ ట్రావెల్లో వాళ్ళు పిక్ చేసుకుంటారు. మనం ఆ, అక్కడ చాలా సబ్ కాంటెస్ట్స్ అవుతాయి ఆ టూ మంత్స్లో. మా మే, జూన్, జూన్ నైన్టీన్త్ అనుకుంటా మాకు ఫినాలే అయ్యింది. సో
బిగ్ బాస్ లాంటి ప్రోగ్రామ్‌లేమి ఉండవుగా?
లేదు, బట్ సో ఆ టూ మంత్స్లో వాళ్ళు మనతో ట్రావెల్ అవుతారు కాబట్టి, okay, she is the right person to win అనేసి వాళ్ళు డిసైడ్ అవుతారు. సో ఈ బ్యాక్ స్టేజ్ ఇది అన్నప్పుడు నేను చెప్పాను, లేదండి, see, I'm a doctor, I know, నేను ఫిఫ్టీ సిక్స్ కన్నా వన్ కిలో ఇటు ఇటు వచ్చినా నేను అండర్ వెయిట్ కేటగిరీలోకి వెళ్ళిపోతాను. I don't want do that. నేను ఒక ఫిఫ్టీ సెవెన్ అలా అవు అవుతాను. ఓకే, నాకు ఇంత టైం ఉంది కదా, I do my best అని చెప్పాను. మేలో వెళ్ళే టైం కల్లా I I Lost fifty six వరకు వెయిట్ తగ్గాను నేను. So eighty four to fifty six was my journey. But ఈ హార్డ్ వర్క్ చేస్తున్న ప్రాసెస్లో వెయిట్ తగ్గడానికి there were lot of questions నాకు. మనం బ్యూటీ ప్యాజెంట్స్ అంటే నేను చూసింది, నేను చైనాలో ఉన్నప్పుడు అసలు నేను బ్యూటీ ప్యాజెంట్స్కి ఎంటర్ అవ్వాలి అనుకున్నాను. ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది. When I used to see Lara Dutta or Sushmita Sen or all these people talking, it it was very empowering. వాళ్ళ they were very you know open about their opinions and వేరే అమ్మాయిలకి చాలా స్ఫూర్తిగా ఉండేది వాళ్ళు మాట్లాడేది వింటే.
ఎగ్జాక్ట్లీ.
సో మనం బ్యూ బ్యూటీ ప్యాజెంట్స్ అంటే ఇంకా ఎక్స్టర్నల్ బ్యూటీకి టీత్ అన్నీ అలైన్డ్గా ఉండాలి, you know ఫేస్కి ఫిల్లర్స్ చేయించుకుంటారు, బొటాక్స్ చేయించుకుంటారు, you have to put down weight, stretch marks ఉండకూడదు, వెరీ అన్రియలిస్టిక్. ఈ ఈ ఈ కష్టపడుతున్న టైంలో నాకు ఈ క్వశ్చన్స్ అన్నీ వచ్చాయి. మనం బ్యూటీ ప్యాజెంట్ అనిందే అమ్మాయిల్ని ఎంపవర్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్.
ఎగ్జాక్ట్లీ.
అలాంటిది మనమే మనల్ని ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పడం ఏంటి అనేది నాకు స్లో స్లోగా I started getting disconnected with this process of pageantry.
Total process.
And ఇప్పుడు మోడల్స్ని ఒక సర్టన్ వేలో ఎక్స్పెక్ట్ చేస్తారు, but beauty pageant is a different thing. But ఆ రెండు ఒకటే అని నాకు వెళ్ళే ప్రాసెస్లో అర్థమైంది. I used to think modeling is different, pageantry is is different. Models అంటే వాళ్ళు ఇలా సర్టన్ వేలో ఉండాలి, రన్వే మోడల్స్ ఇలా ఉండాలి, క్యాటలాగ్ మోడల్స్ ఇలా ఉండాలి, అది ఉంటుంది. ఇప్పుడు మనకి యాక్టర్స్ కూడా చూస్తాం, బట్ it is changing అనుకోండి, బ్యూటీ స్టాండర్డ్స్ are changing. మన వాళ్ళు ఏంటంటే ఇంటర్నేషనల్ ఫిగర్స్ని తీసుకొని వాళ్ళలా మనం ఉండాలంటే మన ఇండియన్కి we have certain body types, we have certain skin tone.
అవును అవును
మనకున్న దాంట్లో మనం you know we have to facilitate audience కానీ వాళ్ళలాగా మనం తయారవ్వాలి అనేది ప్యాజెంట్రీలోనే నేను ఫస్ట్ అబ్జర్వ్ చేశాను. యాక్టర్స్లో కూడా ఉంది అది, యాక్టింగ్ ఈ ఇండస్ట్రీలో కూడా. But that is where I started getting disconnected. And there was one question, నేను టాప్ ఫిఫ్టీన్ వరకు వెళ్ళాను, బట్ ఒక క్వశ్చన్ మాకు ఇలా క్వశ్చన్ ఆన్సర్స్ రౌండ్ అవుతుంది, ఇంటర్వ్యూస్ అవుతూ ఉంటాయి. They asked me one question, that is where they got disconnected with me. అప్పటి వరకు నా పైన చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి వాళ్ళకి. They asked me, "Why should you win this crown? Win అవ్వకపోతే నువ్వు ఏం ఫీల్ అవుతావు?" అని. సో ఒక ముగ్గురు అమ్మాయిలను కూర్చోబెట్టి, they used to call three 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 members, thirty girls ఉన్నాము. So the other two girls were like, "No, మేము చ ఇది రాకపోతే అసలు అలా."
చచ్చిపోతాం మేము ఇది రాకపోతే. అంతే, ఇమీడియట్ బయటికి వెళ్ళి చచ్చిపోతాం అని చెప్పి.
<laughs> So they were very emotional, "No ma'am, this is like మేము ఇది చాలా కష్టపడ్డాం దీనికోసం, అండ్ ఇది రాకపోతే this is our life, this is our dream, this is my dream."
ఉమ్.
ఒక అమ్మాయి ఏమో, నాకు చిన్నప్పటి నుంచి డ్రీమ్, నేను పాజెంట్స్ చూస్తా పెరిగాను అందుకు అని.
నేను పుట్టిందే అందుకు అనుకుంది.
నన్ను అడిగినప్పుడు I was నేను ఏం చెప్పాలా అని ఆగాను. సరే, ఏదనిపిస్తే అది చెప్దాము అనేసి I took I took a gap for like ten fifteen seconds and I told them, "See, I have worked my ass off for this." ఎలా ఎంత హార్డ్ వర్క్, ఇప్పుడు మీకు చెప్పాను కదా, నా- నేను చైనాలో ఉన్నప్పుడు ఎలా Yeah, that is there.
ఎలా ఇదంతా.
ఇక్కడ అదంతా చెప్పలేదు.
అదంతా చెప్పే వాళ్ళకి? ఉమ్, ఉమ్.
ఆ, నేను ఎంత హార్డ్ వర్క్ చేశానో నాకు తెలుసు. నేను అంత చేశాను కాబట్టి ఈరోజు మీ ముందు నేను కూర్చున్నాను. విన్ అవ్వకపోతే definitely I feel bad, because ఇంత ఎఫర్ట్ పెట్టాక ఒక దానికోసం అది రాకపోతే ఎవరికైనా బాధగా ఉంటుంది. But I also have the maturity to understand that this is not the end of the life. There's lot of life after this. Pageant is not my life. Pageant is just part of my life.
Yes
So I definitely feel bad, but I move on అని చెప్పాను. సో వాళ్ళకి ఏంటంటే డెస్పరేట్గా ఉండేవాళ్ళు కావాలని నాకు అప్పుడే అర్థమైంది. <laughs> అంత డెస్పరేట్గా ఉన్న వాళ్ళే ఏమైనా హ- చేస్తారు అని ఒక you know pre నోషన్లో వాళ్ళు ఉన్నారు. But thinking realistically is also very important.